విద్యార్థి నిరుద్యోగుల పోరాట ఫలితమే బీఆర్ఎస్ పతనం. నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు. టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ బాలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి నిరుద్యోగులు చేసిన పోరాటాల ఫలితంగానే బీఆర్ఎస్ ప్రభుత్వం పతనమైందని టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ బాలు అన్నారు. kamareddy జిల్లా కేంద్రంలోని ఏర్పాటు చేసిన సమావేశంలో తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రం వస్తే లక్షలాది ఉద్యోగాలు వస్తాయని భావించిన ఉద్యోగాలను భర్తీ చేయకుండా నిరుద్యోగుల కన్నీళ్లకు కారణమైన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడం జరిగిందని అన్నారు. ఉద్యోగుల వయో పరిమితిని 61 సంవత్సరాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచడం జరిగిందని, దీనివల్ల నిరుద్యోగులకు తీరని అన్యాయం జరిగిందని, వయోపరిమితి విషయాన్ని కూడా సమీక్షించాలని విజ్ఞప్తి చేశారు. గిరిజన విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు వినోద్, రాజు, నవీన్, స్వప్న, సరిత, స్వప్న, సరస్వతి, నవనీత్, అశ్వక్లు పాల్గొనడం జరిగింది.
ఇప్పటివరకు రాలేవు. మరి ఆ ఫీజు బకాయిలను విడుదల చేయాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీల్లో అధ్యాపకులు లేరు. డిగ్రీ జూనియర్ కళాశాలల్లో కూడా మరి అతిథి అధ్యాపకులు ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాలైన ఖాళీలను భర్తీ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, నిరుద్యోగులు మరి చెంపపెట్టు లాంటి తీర్పునివ్వడం జరిగింది. మరి ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిమితి విషయంలో కూడా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచించాలి. 58 నుంచి 61 పెంచారు. ఒకవైపు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటే మరి ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిమితిని పెంచడం ఎంతవరకు మరి సమంజసమని ప్రశ్నిస్తున్నాం. ఆ దిశగా కూడా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం అనేటువంటి జరుగుతాం.